Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జగిత్యాల జిల్లా వివిధ మండలాలకు చెందిన కుమ్మరి సంఘం అధ్యక్షులు, కుమ్మరి సంఘం జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో గత పది రోజుల క్రితం పెద్దాపూర్ క్యాంపు గురుకుల పాఠశాల ఎనిమిదవ తరగతి విద్యార్థి గుణాదిత్య ఇరవై ఐదు జులై రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం మూడు గంటల సమయంలో పాము కాటుకు గురి కాగా గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ నిర్లక్ష్యం కారణంగా మృతి చెందిన విషయం విదితమే. మృతి చెందిన విద్యార్థి కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలని, అలాగే కుటుంబంలో సభ్యునికి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించేలా చర్యలు తీసుకోవాలని జగిత్యాల జిల్లా కుమ్మరి సంఘం అధ్యక్షులు, వివిధ మండలాల అధ్యక్షులు ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారిని కోరారు.
జిల్లా మన్ జిల్లా నాయకులకు, మండల నాయకులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. గత వారం రోజుల క్రితం మన కుమ్మరి కులానికి చెందిన మన గణదీష్ పాము కాటుతో మరిపో చనిపోవడం జరిగింది. దాని కొరకు వారికి ఒక ఎమ్మెల్యే సాబ్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో మన కులానికి చెందిన వాళ్ళ అబ్బాయి చనిపోవడం వల్ల వాళ్ళ ఫాదర్కు ఉపాధి అవుట్సోర్స్ లోపల ఏమన్నా జాబ్ కావాలని, లేదంటే వాళ్ళ అమ్మకు ఒకటి అవుట్సోర్స్లో ఏదైనా జాబ్ ఇవ్వాలని ఎమ్మెల్యే సాబ్కు వినతి పత్రం ఇస్తూ, అలాగే మరి త్వరలో కూడా మన కలెక్టర్ గారికి ఇవ్వమని కూడా ఎమ్మెల్యే సాబ్ గారు చెప్పారు కాబట్టి త్వరలో ఇవ్వబోతున్నాము. అందరూ దీనికి సహకరించాలని కోరినాయన.
అయ్యా కృష్ణ గారు నమస్కారం. మన పిల్లలు పోయినా పోయినా నేను ఇంటికి పోయినా. వంద శాతం మేడం. మీరు రాయాల్సింది
ఎవ్వరు లేరు, వాళ్ళు అమ్మాయిలు లేరు, ఎవ్వరు లేరు.
హండ్రెడ్ పర్సెంట్
ఒకటి మున్సిపల్
నేను చెప్ నేను చేపిస్తాను. కానీ నేను నిన్నే వాళ్ళని చెప్పొచ్చిన కూడా నేను చూసుకుంటా అని మీరు వచ్చినాక నేను మాట్లాడతానని కూడా చెప్పాను నేను వాళ్ళకి.
మున్సిపల్ ఒకటి
నేను వచ్చాను అమ్మ మీరు రా అమ్మ తల్లి నువ్వు రా. కిరాయి అదే కృష్ణ అమ్మ ఈ అమ్మాయి జాబ్ చేస్తాను మేము కొడుకు కొడుకు కోసం పెట్టినా పెడతామా?
గణాదిత్య అనే కుర్రాడు, కుమ్మరి కులానికి సంబంధించిన కుర్రాడు గురుకుల పాఠశాలలో పాము కాటుతో మరణించడం వలన వాళ్ళ కుటుంబం చాలా బీదాన బీద స్థితిలో ఉండడం వలన వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని ఎమ్మెల్యే గారికి మన జిల్లా సంఘం కుమ్మరి సంఘం తరపున వినతి పత్రం ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన పిల్లగానికి ప్రభుత్వం తరపున నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలి. అదేవిధంగా తల్లిదండ్రులకు ఉపాధి కల్పించి ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉంది.